నమస్తే, welcome to focus. ఓట్ల పండుగ నోట్ల పండుగలా మారిందా? లక్షల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తోందా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అత్యంత ఖరీదైనవా? నిర్వహణ వ్యయం తెలిస్తే వామ్మో అనాల్సిందేనా? అమెరికా ఎలక్షన్ల రికార్డు బ్రేక్ చేయబోతున్నామా? చూద్దాం. ఐదేళ్లకోసారి ఎన్నికలు వస్తున్నాయి. ఎవరో ఒకరు గెలుస్తున్నారు, ఏదో ఒక పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ప్రపంచంలో కాస్ట్లీ ఎన్నికలు. ఖర్చు ఎంతో తెలిస్తే అమ్మో అనాల్సిందే. అత్యంత ఖరీదైన ఈ ఎలక్షన్స్ ఖర్చు అక్షరాల ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కోట్లు.
రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ఖర్చు అరవై వేల కోట్ల రూపాయలు. ఈసారి ఎన్నికల ఖర్చు లక్షా ముప్పై ఐదు వేల కోట్లు. అంటే ఐదేళ్లలోనే రెట్టింపు. ప్రపంచంలోనే కాస్ట్లీ ఎన్నికలుగా సరికొత్త చరిత్ర. రెండు వేల ఇరవైలో అమెరికా ఎన్నికల వ్యయం లక్షా ఇరవై వేల కోట్లు. ఈ రికార్డును బ్రేక్ చేయబోతున్న భారత్. ఎన్నికల్లో గెలవాలంటే కోట్లు ఖర్చు పెట్టాల్సిందేనా? ఎన్నికల పండుగ నోట్ల పండుగగా మారిందా? ఒక్కో అభ్యర్థి యాభై నుంచి వంద కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నారా? ఈసీ రూల్స్ పార్టీలు పట్టించుకోవడం లేదా? పరిమితులు ప్రాక్టికల్గా సాధ్యం కావడం లేదా? భారీగా ఖర్చులు పెరగడానికి కారణాలేంటి? దేశంలో ఐదేళ్లకోసారి లోక్సభ ఎన్నికల పండుగ వస్తుంది. అభ్యర్థుల ఖర్చు ఐదేళ్లకోసారి రెట్టింపు అవుతుంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఓట్ల పండుగ నోట్ల జాతరగా మారింది. గెలుపు కోసం పార్టీలు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతున్నాయి. పోటీపడి మరీ ఖర్చు పెంచేస్తున్నాయి. ఓటర్ల చుట్టూ నేతలు తిరుగుతున్నారు. రాజకీయాల చుట్టూ క్యాష్ చక్కర్లు కొడుతోంది. ఫలితంగా ఒక్కో ఓటుకు తక్కువలో తక్కువ పద్నాలుగు వందలు ఖర్చు పెడుతున్నారు. సార్వత్రిక ఎన్నికల సమరంలో వివిధ రూపాల్లో వేల కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. నిపుణుల అంచనా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఖర్చు ప్రపంచంలోనే అత్యధికంగా లక్షా ముప్పై ఐదు వేల కోట్లకు చేరుకోబోతోంది. అమెరికాకు చెందిన ఓపెన్ సీక్రెట్స్ సంస్థ ప్రకారం రెండు వేల ఇరవై అమెరికా ఎన్నికల వ్యయం లక్షా ఇరవై వేల కోట్లను భారత్ దాటిపోనుంది. దేశంలో మొత్తం ఓటర్లు తొంభై ఆరు కోట్ల అరవై లక్షల మంది ఉన్నారు. ఒక్కో ఓటరుకు పద్నాలుగు వందల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల పంతొమ్మిదిలో అయిన అరవై వేల కోట్లతో పోలిస్తే ఈసారి రెట్టింపు కంటే ఎక్కువ అవుతోంది. ఎన్నికల వ్యయానికి సంబంధించిన అంశాలను సిఎంఎస్ అనే స్వచ్ఛంద సంస్థ గత ముప్పై ఐదేళ్లుగా నిశితంగా పరిశీలిస్తోంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ ఖర్చవుతున్నట్లు అంచనా వేసింది. ఎన్నికల వ్యయం తొలుత లక్షా ఇరవై వేల కోట్లవుతుందని అంచనా వేసింది. కానీ ఎలక్టోరల్ బాండ్ల వివరాలు బహిర్గతం కావడం, ఎన్నికల సంబంధిత ఖర్చులన్నింటినీ లెక్కించడం వంటి అంశాల ఆధారంగా ఈ ఖర్చును లక్షా ముప్పై ఐదు వేల కోట్లుగా సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ సవరించింది. ఎన్నికల తేదీలను ప్రకటించడానికి మూడు నాలుగు నెలల ముందు నుంచి చేసిన వ్యయాలు ఇందులోకి వస్తాయని తెలిపింది. ఎన్నికల బాండ్ల నుంచే కాకుండా వివిధ మార్గాల్లో ధన ప్రవాహం ఉంటుంది. ఎన్నికలకు ముందు నుంచి పార్టీలు, అభ్యర్థులు చేసే ప్రచార ఖర్చుల్లో బహిరంగ సభలు, రవాణా, క్షేత్రస్థాయిలో వర్కర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు సహా నేతలతో బేరసారాలు వంటివి ఇందులో భాగమే. మొత్తం అంచనాల్లో ఎన్నికల నిర్వహణకు ఈసీ ఖర్చు పెట్టేది దాదాపు పది నుంచి పదిహేను శాతమే. ఎన్నికల వ్యయంలో వివిధ మీడియా మాధ్యమాల ద్వారా పెట్టేది ముప్పై శాతం ఉంటుంది. ఈ నలభై ఐదు రోజుల ప్రచార సమయంలో కనిపించే ఖర్చు కంటే వాస్తవ వ్యయం మరింత ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఎన్నికల సంఘం విధించిన వ్యయ పరిమితుల కిందికి రాకుండా పార్టీలు, అభ్యర్థులు పలు మార్గాలు అన్వేషిస్తూ ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఖర్చు చేసిన అరవై వేల కోట్ల ఖర్చులో నలభై ఐదు శాతం బీజేపీదే. ఈసారి ఎన్నికల్లో ఇది భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలుగా చరిత్రలో నిలిచాయి. ఢిల్లీకి చెందిన ఓ స్వతంత్ర సంస్థ ఈ ఖర్చును లెక్కగట్టింది. డెబ్బై ఐదు రోజుల పాటు సాగిన ఎన్నికల ప్రక్రియలో దేశవ్యాప్తంగా యాభై ఐదు వేల కోట్ల రూపాయల నుంచి అరవై వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు జరిగినట్లు అంచనా వేసింది. ఇప్పుడు ఈ రికార్డును రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు క్రాస్ చేయబోతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జాతీయ పార్టీలు తమ ఎన్నికల బడ్జెట్లో యాభై పాయింట్ ఐదు ఎనిమిది శాతం ప్రచారానికి ఖర్చు పెట్టాయి. పంతొమ్మిది పాయింట్ ఆరు ఎనిమిది శాతం ప్రయాణ ఖర్చులకు, పదిహేను పాయింట్ నాలుగు మూడు శాతం అభ్యర్థులకు, పద్నాలుగు పాయింట్ మూడు ఒక్క శాతం ఇతర ఖర్చులకు కేటాయించాయి. ఈ ఐదేళ్లలో ఈ అంచనాలు ఎన్నో రెట్లు పెరిగాయి. ప్రస్తుతం ప్రచార వ్యయం ఆరు వందల నలభై ఒక్క శాతంగా ఉంది. పార్టీలు తమ అభ్యర్థులపై పెడుతున్న ఖర్చు ఏకంగా నాలుగు వందల పదహారు శాతం పెరిగింది. దేశవ్యాప్తంగా సగటున ప్రతి అభ్యర్థి ఇరవై కోట్ల రూపాయల మేరకు ఖర్చు చేస్తున్నారని టాక్. కొన్ని సెగ్మెంట్లలో ఈ ఖర్చు యాభై కోట్ల రూపాయలు కూడా దాటేసిందని అంటున్నారు. ఒకప్పుడు ఎన్నికలు వేరు, ఇప్పుడు ఎన్నికలు వేరు. అప్పట్లో వేలు లక్షలు పెట్టినా గెలిచేవాళ్లు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. పది ఇరవై కోట్లు, ఏకంగా యాభై కోట్లపైనే ఖర్చు చేయాల్సి వస్తోందంటున్నారు. పోటీ ఎక్కువగా ఉన్న చోట్ల అంతకు మించి ఖర్చు పెట్టాలి, లేదంటే గెలుపుపై నమ్మకం కోల్పోవాల్సిందే. రాను రాను నోట్ కొట్టు ఓటు పట్టు అనే పరిస్థితి దాపురిస్తోంది. కొన్ని చోట్ల ఓటర్లు డబ్బుల కోసం నిలదీస్తున్నారు. ఫలానా పార్టీ ఇంత ఇస్తుంది, మీరెంతిస్తారు అని డైరెక్ట్గానే అడిగేస్తున్నారు. గతంలో నోట్ల కోసం రచ్చరచ్చ చేసిన ఘటనలు ఉన్నాయి. కాస్ట్లీ పాలిటిక్స్లో సామాన్యులు, మధ్యతరగతి వాళ్లు పోటీ చేసే పరిస్థితులు లేవు. కరోడ్పతులే రెట్టింపైన ఖర్చులు తట్టుకుంటారు. పార్టీలు పెట్టుబడి పెట్టే వ్యాపారుల్ని, పారిశ్రామికవేత్తలనే పార్టీలోకి ఆహ్వానిస్తున్నాయి. టికెట్ ఇచ్చే ముందు కూడా ఖర్చు తట్టుకోగలడా లేదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాయి. మనీ ఫ్యాక్టర్ ఎక్కువగా ఉన్న నేతలకే టికెట్లు కేటాయిస్తున్నాయి. దేశంలో ఎన్నికలు స్వేచ్ఛగానే జరుగుతున్నా ఫెయిర్గా మాత్రం జరగడం లేదు.
ఓటర్లను డబ్బు, మద్యం లాంటి వాటితో ప్రలోభ పెడుతున్నారు. పరిస్థితి ఎంతవరకు దిగజారిందంటే డబ్బులు ఖర్చు చేస్తే గెలవచ్చు లేదా గెలవకపోవచ్చు, కానీ డబ్బులు ఖర్చు చేయకపోతే ఓడిపోవడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. అందుకే విజయం కోసం అభ్యర్థులు, పార్టీలు ఎంతైనా ఖర్చు చేస్తున్నాయి. ఓటర్లను ఆకట్టుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నాయి. ఫలితంగా ఎన్నికల ఖర్చు భారీగా పెరుగుతోంది. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు అవసరమైన డబ్బులు తన వద్ద లేవని, అందుకే పోటీకి దూరంగా ఉంటున్నారని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఇటీవల చేసిన ప్రకటన సంచలనమైంది. రాజ్యసభ ఎంపీగా ఉన్న ఆమె గతంలోనూ లోక్సభకు పోటీ చేయలేదు. అందుకు బాగా ధనబలం కావాలని తన వ్యాఖ్యల ద్వారా చెప్పకనే చెప్పారు. దాంతో ఎన్నికల వ్యయం మరోసారి చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పదహారులో కర్ణాటక నుంచి రాజ్యసభకు ఎన్నికైన నిర్మల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు దాకా ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. గత రాజ్యసభ ఎన్నికల అఫిడవిట్లో ఆమె తన నికర ఆస్తుల విలువను రెండున్నర కోట్ల రూపాయలుగా ప్రకటించారు. అయినా ఎన్నికల్లో పోటీకి సరిపడా డబ్బులు లేవని స్వయంగా దేశ ఆర్థిక మంత్రే అనడంతో అసలు ఒక అభ్యర్థికి ఎంత డబ్బుండాలన్నది ఆసక్తికరంగా మారింది. దేశంలో ఎన్నికలు ఖరీదైన వ్యవహారంగా మారిపోయాయి. సామాన్యుడు పోటీ చేసే రోజులు పోయాయి. ప్రధాన పార్టీల విషయంలో అయితే చెప్పనవసరం లేదు. కోట్లు ఖర్చు చేస్తే తప్ప ఓట్లు రాని పరిస్థితి నెలకొంది. ఓటర్లకు డబ్బు పంచడం సర్వసాధారణమైపోయింది. డబ్బు పంచకపోతే జనమే రోడ్లపైకి వచ్చి తమకు డబ్బులు ఎందుకు ఇవ్వలేదని నిలదీసే రోజులు వచ్చాయి. ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ, కొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ఖర్చును చూస్తే దిమ్మ తిరుగుతుంది.
దేశంలో ఎక్కడ ఎంత ఖర్చు చేస్తున్నారు? ఏ పార్టీ ఎక్కువగా ఖర్చు చేస్తోంది? ఐదేళ్లకోసారి ఎన్నికల వ్యయం రెట్టింపు అవుతోందా? ఈసారి ఒక్కో అభ్యర్థి సగటున యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారా?
దేశంలో ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలను ఏడు విడతల్లో సుదీర్ఘంగా నిర్వహిస్తోంది ఈసీ. ఐదు వందల నలభై మూడు స్థానాల్లో ఎనిమిది వేల మందికి పైగా అభ్యర్థులు బరిలోకి దిగారు. ఆరు వందల డెబ్బైకి పైగా పార్టీలు పోటీలో ఉంటున్నాయి. అంటే ఆ మేరకు ఖర్చులు పెరిగినట్లే. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఖర్చులపై సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ ఓ అంచనా వేసింది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యాభై ఐదు వేల కోట్లు ఖర్చు కాగా ఈసారి అది డబుల్, అంటే లక్ష కోట్ల వరకు ఖర్చయ్యే అవకాశాలున్నాయని అంటోంది. ఈ నెంబర్ కాస్త ఎక్కువగానే కనిపిస్తున్నా మరీ అనూహ్యమైతే కాదు. ఈ ఐదేళ్లలో ఎన్నో మార్పులు వచ్చాయి, ఖర్చులు పెరిగాయి. వీటితోనే ముడిపడి ఎన్నికల ఖర్చు మరింత పెరగనుంది. ఎన్నికలు అంటేనే ఖర్చుతో కూడుకున్నది. కొన్నేళ్లుగా ఎన్నికలు కాస్ట్లీగా మారాయి. ఆడంబరాలు, విందులు, వినోదాలు, ప్రలోభాలు, పంపకాలు, ప్రచార ఆర్భాటాలు ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే అనేకం. పోలింగ్కు ఇంకా ఎక్కువ సమయం ఉండడంతో అటు పార్టీలు ఇటు అభ్యర్థులు ఆశావహులు ఆందోళన చెందుతున్నారు. ఖర్చు పెరిగి తడిసి మోపెడవుతోందని పరేషాన్ అవుతున్నారు. ఈసారి ఎలక్షన్స్లో ఒక్కో అభ్యర్థి యాభై కోట్ల రూపాయల దాకా ఖర్చు చేసేలా ప్లాన్ చేసుకున్నారని టాక్. ఎన్నికలు ఖరీదుగా మారడంతో పార్టీలు, అభ్యర్థులు పెద్ద మొత్తంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి. దీంతో బరిలో నిలిచే అభ్యర్థులు ముందుగానే డబ్బులు సిద్ధం చేసుకున్నారు.
ఆయా పార్టీల వారీగా ఎన్నికలకు ఖర్చు అంచనా వేసుకున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కో అభ్యర్థి పరిస్థితులకు అనుగుణంగా యాభై నుంచి వంద కోట్ల రూపాయల దాకా ఖర్చు చేశారని టాక్. పార్లమెంట్ ఎన్నికలకు అసెంబ్లీతో పోలిస్తే ఓటర్లకు డబ్బుల పంపకం పరిమితిగా ఉంటుంది. ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో యాభై కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. ఇందులో కొంత పార్టీ భరించనుండగా మరికొంత అభ్యర్థులు సొంతంగా అడ్జస్ట్ చేసుకుంటున్నారు. ఎన్నికలు వస్తున్నాయంటే ఆరు నెలల ముందు నుంచే పోటీ చేయాలనుకునేవారు విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటూ వెళతారు. కార్యకర్తలను పోషించడమే తడిసి మోపెడవుతుంది. షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి మరో ఎత్తు. సభలకు జనాలను సమీకరించడం నుంచి వాళ్లను ఇంట్లో దిగబెట్టేంత వరకు అన్ని ఖర్చులు భరించాలి. చిన్న జెండాల నుంచి భారీ ఫ్లెక్సీలు, హోర్డింగ్ల వరకు ఎన్నో తయారు చేయించాల్సి ఉంటుంది. ఇవి కాకుండా ఆఫీసుల రెంట్, కరెంట్ బిల్స్ అదనం. ఇలా అన్నీ కలుపుకుని బాగానే ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ ఖర్చులే ఎన్నికల్ని అత్యంత ఖరీదైనవిగా మార్చేస్తున్నాయి. అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసిన నాటి నుంచి ప్రచారంతో పాటు ఇతర ఖర్చులు మొత్తం అభ్యర్థుల ఖర్చులో లెక్కిస్తారు. అభ్యర్థి ఏదైనా జాతీయ బ్యాంకులో ఖాతా తెరిచి లావాదేవీలు నిర్వహించాలి. ఎన్నికల వ్యయ పరిశీలకులు ఎప్పటికప్పుడు ఖర్చుల్ని నమోదు చేస్తారు. హెలీప్యాడ్లు, లగ్జరీ వాహనాలు, ఫామ్ హౌస్ల నుంచి పూలు, కూలర్లు, ఏసీ, సోఫాల వరకు రేట్ కార్డుల్లో ధరలు నిర్ణయించారు. ఇవే కాకుండా బంతి, గులాబీ దండలకు ధరలపైన పరిమితి విధించారు. బహిరంగ సభల ర్యాలీలు, ప్రకటనలు, హోర్డింగులు, కరపత్రాలతో పాటు సభావేదికల వ్యయ పరిమితుల్ని పొందుపరిచారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల ఎన్నికల ఖర్చును ఎన్నికల సంఘం ఫిక్స్ చేసింది. ర్యాలీలు, బహిరంగ సభల్లో పాల్గొనే వారికి అందించే చాయ్, సమోసా నుంచి బిర్యానీ వరకు ఎంతెంత ఖర్చు పెట్టారో అభ్యర్థులు లెక్క చెప్పాల్సి ఉంటుంది. ఒక్కో రాష్ట్రానికి ఒక్కో రేటును ఈసీ నిర్ణయించింది. దీంతో ఆయా రాష్ట్రాల్లో అభ్యర్థులు పెట్టే ఖర్చు మారుతుంది. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికలంటే అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారిపోయింది. ఐదేళ్లకోసారి జరిగే ఎన్నికల్లో అభ్యర్థుల గెలుపోటముల్ని ఎన్నికల్లో చేసే ఖర్చు ప్రభావితం చేస్తోంది. కనీసం యాభై కోట్లు అభ్యర్థి దగ్గర లేకపోతే ఎన్నికల్లో పోటీ చేయడం వృధా అనే పరిస్థితి ఏపీలో ఉంది. పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలంటే కనీసం వంద నూట యాభై కోట్లను ఖర్చు పెట్టగలిగే స్థితిలో ఉంటే తప్ప బరిలో దిగడం అనవసరమని ప్రధాన పార్టీలు భావిస్తున్నాయి. ఏపీలో నాలుగో విడతలో ఎన్నికలు జరుగుతాయి. షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి పోలింగ్ జరగడానికి దాదాపు యాభై రోజులకు పైగా గడువుంది. రెండు వేల పంతొమ్మిదిలో నెల రోజుల వ్యవధిలోనే ఎన్నికల ప్రక్రియ మొత్తం ముగిసిపోయింది. ఎన్నికల ఫలితాలు ఆలస్యంగా వెలువడినా నెల రోజుల్లోనే పోలింగ్ ముగియడంతో అన్ని పార్టీల అభ్యర్థులు తక్కువ ఖర్చుతో బయటపడ్డారు. ఈసారి రూరల్, అర్బన్ నియోజకవర్గాలనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లో ఎన్నికల వ్యయం గణనీయంగా పెరిగింది. ఎన్నికల ర్యాలీలకు జన సమీకరణకు భారీగా ఖర్చు పెట్టాల్సి వస్తోంది. ఒక్కో మనిషికి సగటున రోజుకు వెయ్యి రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. మహిళలకు భోజనం, జెండాలు మోసినందుకు కనీస కూలీగా ఎనిమిది వందలు లేకపోతే నాయకుల వెంట నడిచేందుకు ఎవరూ ఆసక్తి చూపడం లేదు. పురుషులైతే వెయ్యి రూపాయల కూలీ, బిర్యానీ, మందు వంటి డిమాండ్లు నెరవేర్చాల్సి వస్తోంది. ఎన్నికల్లో డబ్బు పంపిణీ కూడా అనివార్యంగా మారిపోయింది. ప్రధాన పార్టీలు గెలుపు కోసం పోటీపడి డబ్బు చెల్లించాల్సి వస్తోంది. డబ్బు పంపిణీలో ఏమాత్రం వెనకబడినా గెలుపుపై ఆశలు వదులుకోవాల్సి వస్తోంది.
కనీస ఎన్నికల వ్యయం యాభై కోట్ల రూపాయలుంటే పట్టణ ప్రాంతాలు, ముఖ్యమైన నియోజకవర్గాల్లో ఈ ఖర్చు డెబ్బై కోట్లకు చేరువలో ఉంటోంది. సగటున ప్రతి నియోజకవర్గంలో ప్రధాన పార్టీల అభ్యర్థులు ఇద్దరు వంద నుంచి నూట యాభై కోట్లు ఖర్చు చేయడం తప్పనిసరిగా మారింది. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఈ ఖర్చు కాస్త తక్కువగా ఉన్నా మిగిలిన చోట్ల మాత్రం గెలుపుకు ఆస్తులమ్ముకోవాల్సిన పరిస్థితులున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేల కోట్ల రూపాయలు ఎన్నికలు ముగిసే నాటికి ఖర్చవుతాయని పార్టీలు అంచనా వేస్తున్నాయి. మేనిఫెస్టోలు, సంక్షేమ పథకాలు, ఎన్నికల ప్రచారాలతో పాటు ఎన్నికల్లో చేసే ఖర్చు కూడా అభ్యర్థి గెలుపును నిర్ణయిస్తుందనే భావనలో పార్టీలున్నాయి. ప్రచార ఖర్చుతో పాటు ఓట్ల కొనుగోలు కూడా అనివార్యమని భావిస్తున్నాయి. ఈ దఫా ఎన్నికల్లో గెలిచిన వారు ఓడిపోయే వారికి అప్పులు మాత్రం తప్పవని అంచనా వేస్తున్నారు. ప్రధాన పార్టీలు ఎన్నికల వ్యయానికి మానసికంగా సిద్ధమైన వారినే ఎంపిక చేశాయి. గెలిచే అభ్యర్థులు తర్వాత చేసిన ఖర్చును వెనక్కి రాబట్టుకునే అవకాశాలు ఉన్నా ఓడిపోయేవారు ఆరిపోవాల్సిందేనని అంచనా వేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ప్రక్రియ డెబ్బై ఐదు రోజుల పాటు కొనసాగింది. ఈసారి ఎన్నికల ప్రక్రియ ఎనభై రోజులకు పైగానే ఉంది. ఎన్ని రోజులు ఎక్కువ ఉంటే అంత ఖర్చు పెరుగుతుంది. గడువు పెరిగే కొద్దీ ఖర్చులు పెరుగుతున్నాయి. భారీ బహిరంగ సభలు, ర్యాలీలతో పాటు సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సి ఉంటుంది. వీటికి ఖర్చులు గట్టిగానే పెట్టాల్సి వస్తోంది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మొత్తం ఖర్చుల్లో మూడో వంతు ప్రచారానికి అవుతుండగా మిగతాది ఓటర్లకు ఇస్తున్న తాయిలాలకు సరిపోతోంది. దేశానికి స్వాతంత్రం వచ్చాక మొదటిసారి ఎన్నికలు జరిగినప్పుడు ఇంత ఖర్చు లేదు, డబ్బు ప్రభావం కూడా లేదు. డెబ్బైలకు వచ్చేసరికి డబ్బు ప్రభావం మొదలైంది. ఇప్పుడది పీక్స్కి చేరింది. పార్టీలు చేసే ఖర్చే వందల కోట్లలో ఉంటోంది. దీనికి అనేక రెట్లు అభ్యర్థులు ఖర్చు చేస్తున్నారు. కానీ అదంతా లెక్కలోకి రాదు. అందులోనే ఉంది అసలు మతలబు. సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ లెక్కల ప్రకారం రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రచారం కోసం బీజేపీ ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. అదేవిధంగా ఎన్నికల కమిషన్ లెక్కల ప్రకారం గత ఐదేళ్లలో ఇరవై రెండు రాష్ట్రాల్లో ఎన్నికల కోసం బీజేపీ పదిహేడు వందల అరవై కోట్లు ఖర్చు చేసింది. ఈసారి జరగనున్న లోక్సభ ఎన్నికలు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలుగా నిలవబోతున్నాయి. దేశంలో అభ్యర్థులకు ఖర్చుపై పరిమితి ఉన్నప్పటికీ పార్టీలకు మాత్రం ప్రచార వ్యయంపై పరిమితి లేదు. దీంతో రాజకీయ పార్టీలు విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజకీయ పార్టీల ఖర్చు మూడు వేల నలభై ఆరు కోట్లు. పదిహేడవ లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీలకు రెండు వేల పంతొమ్మిదిలో ఏకకాలంలో జరిగిన ఎన్నికల్లో రాజకీయ పార్టీలన్నీ కలిపి మూడు వేల నలభై ఆరు కోట్లు ఖర్చు చేశాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో మొత్తం ఏడు జాతీయ పార్టీలు కలిసి రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, అన్ని ప్రాంతీయ పార్టీలు కలిపి ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు చేశాయి. బీజేపీ అన్ని పార్టీల కంటే అత్యధికంగా పన్నెండు వందల అరవై నాలుగు కోట్లు ఖర్చు చేసింది. మొత్తం ఎన్నికల వ్యయంలో దీని వాటా నలభై ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది శాతం. కాంగ్రెస్ ఎనిమిది వందల ఇరవై కోట్లు ఖర్చు చేసి రెండో స్థానంలో నిలిచింది. తెలుగు రాష్ట్రాల్లోని నాలుగు ప్రాంతీయ పార్టీలు కలిపి చేసిన వ్యయం రెండు వందల ఇరవై ఏడు కోట్లు.
ఇందులో నూట ముప్పై ఒక్క కోట్లతో టీడీపీ తొలి స్థానంలో ఉండగా ఎనభై ఆరు కోట్ల ఖర్చుతో వైసీపీ రెండో స్థానంలో ఉంది. ఈ రెండింటితో పోలిస్తే బీఆర్ఎస్ తొమ్మిది కోట్ల యాభై మూడు లక్షలు మాత్రమే ఖర్చు చేసినట్లు నివేదిక వెల్లడించింది. ఎంఐఎం కేవలం డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపింది. ప్రాంతీయ పార్టీల్లో అత్యధికంగా ఒడిశాలోని బిజూ జనతాదళ్ రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు చేసింది. లోక్సభ ఎన్నికల్లో గెలిచిన ఒక్కో అభ్యర్థి సగటున యాభై లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు చేశారు. ఏపీలో సగటున ఒక్కో అభ్యర్థి ముప్పై లక్షల యాభై వేలు, తెలంగాణలో నలభై ఎనిమిది లక్షల అరవై ఒక్క వేలు ఖర్చు చేసినట్లు సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ తెలిపింది.
ఈసీ పరిమితులేంటి? ప్రాక్టికల్గా అవి సాధ్యమేనా? ఎన్నికల కమిషన్ నిబంధనల్ని పార్టీలు, అభ్యర్థులు బ్రేక్ చేస్తున్నారా? నలభై లక్షల ఖర్చుతో ఎమ్మెల్యేగా, తొంభై ఐదు లక్షల ఖర్చుతో ఎంపీగా గెలవడం సాధ్యమేనా?
ఎన్నికల ప్రచారానికి పార్టీలు ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు, వాటికి పరిమితులేమీ లేవు. కానీ అభ్యర్థులు చేసే వ్యయాలకు మాత్రం పరిమితులున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఒక అభ్యర్థి తొంభై ఐదు లక్షల రూపాయలకు మించి ఖర్చు పెట్టకూడదు. అసెంబ్లీ ఎన్నికల్లో గరిష్ట వ్యయ పరిమితి నలభై లక్షల రూపాయలు. కేంద్రపాలిత ప్రాంతాలు, చిన్న రాష్ట్రాల్లో లోక్సభ ఎన్నికలకు డెబ్బై ఐదు లక్షలు, అసెంబ్లీకి ఇరవై ఎనిమిది లక్షల పరిమితిని విధించింది ఈసీ. ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలైతే ముప్పై రోజుల్లోపు, లోక్సభ ఎన్నికలైతే తొంభై రోజుల్లోపు వ్యయాలకు సంబంధించిన అన్ని ఆధారాలను అభ్యర్థులు ఎన్నికల అధికారులకు ఇవ్వాలి. ఇలా చేయకపోతే ప్రజాప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ టెన్ ఏ కింద అభ్యర్థిని మూడేళ్ల పాటు అనర్హుడిగా ప్రకటిస్తారు. ఈసీ నిర్ణయించిన పరిమితికి మించి ఎవరైనా ఖర్చు చేసినట్లయితే వారికి వ్యతిరేకంగా ఎవరైనా ఈసీ ముందు పిటిషన్ దాఖలు చేయవచ్చు. పరిమితికి మించి ఖర్చు చేయడాన్ని ప్రజాప్రాతినిధ్య చట్టంలోని section six of one twenty three కింద అవినీతి చర్యగా ఈసీ పరిగణిస్తుంది. అలాంటప్పుడు సెక్షన్ టెన్ ఏ కింద సదరు అభ్యర్థిపై మూడేళ్ల పాటు అనర్హత వేటు పడుతుంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు సంబంధించి పన్నెండు వందల అరవై నాలుగు కోట్లు ఖర్చు చేసినట్లు నాడు బీజేపీ ప్రకటించగా కాంగ్రెస్ వ్యయం ఎనిమిది వందల ఇరవై కోట్లుగా ఉంది. వాస్తవానికి ఆ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా పార్టీలు అభ్యర్థులు చేసిన ఖర్చు అరవై వేల కోట్ల రూపాయలు దాటి ఉంటుందని సీఎంఎస్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ లోక్సభ ఎన్నికల్లో ఇది ఏకంగా లక్షా ముప్పై ఐదు వేల కోట్లకు చేరుతుందని సంస్థ అంచనా. అంటే ఒక్కో నియోజకవర్గానికి సంబంధించి సగటున రెండు వందల ఇరవై ఒక్క కోట్లు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది వరకు లెక్కలు చూస్తే ఎన్నికల ఖర్చులు ఆరు రెట్లు పెరిగాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ వ్యయం పదివేల కోట్లు ఉండగా రెండు వేల నాలుగుకు అది పద్నాలుగు వేల కోట్లకు, రెండు వేల తొమ్మిదికి ఇరవై వేల కోట్లకు, రెండు వేల పద్నాలుగులో ముప్పై వేల కోట్లకు పెరిగింది. రెండు వేల పంతొమ్మిది నాటికి అది యాభై ఐదు వేల కోట్లకు పెరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్నికల ఖర్చు కేవలం పది కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు నాటికి అది మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్లకు పెరిగింది. కానీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి ఇది ఊహించని స్థాయిలో పెరిగిపోయింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే ఈ వ్యయం ఐదు రెట్లు ఎక్కువైంది.
ఈ పదేళ్లలో ఇంత మార్పు రావడానికి కారణం ఈవీఎంల నిర్వహణకయ్యే ఖర్చు పెరగడం. రెండు వేల నాలుగు నుంచే వీటి వినియోగం ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలోనే నిర్వహణ ఖర్చులు పెరిగిపోయాయి. ఎన్నికల్లో పోటీ చేసి గెలిచే అవకాశాలు అందరికీ సమానంగా కల్పించాలన్నదే వ్యయ పరిమితుల్లోని ఉద్దేశం. తద్వారా ధనబలం కలిగిన అభ్యర్థులది పైచేయి కాకుండా ఉంటుంది. నామినేషన్ వేసినప్పటి నుంచి పోలింగ్ ప్రక్రియ ముగిసే వరకు అభ్యర్థి చేసే వ్యయాలను ఈసీ పరిగణనలోకి తీసుకుంటుంది. అభ్యర్థుల బ్యాంక్ లావాదేవీలను, ఖాతా స్టేట్మెంట్లను ఈసీ పరిశీలిస్తుంది. వ్యయాలపై ఎన్నికల పరిశీలకుల నిఘా కూడా ఉంటుంది. ఎన్నికల వ్యయ పరిమితి అభ్యర్థి ప్రచారానికి సంబంధించింది. ఓటర్లకు చేరువయ్యేందుకు చేసే ఖర్చు ఆ పరిమితిని మించరాదు. ప్రకటనలు, పోస్టర్లు, బ్యానర్లు, ప్రచారం, సభలు, సమావేశాలు, వాహనాల వినియోగం వంటివన్నీ ఇందులోకొస్తాయి. ద్రవ్యోల్బణం, పెరిగిన ప్రచార ఖర్చు తదితరాలను పరిగణనలోకి తీసుకుంటూ ఎన్నికల వ్యయ పరిమితుల్ని ఈసీ ఎప్పటికప్పుడు సవరిస్తూ ఉంటుంది. నియోజకవర్గంలో పెరిగిన ఓటర్ల సంఖ్యను కూడా పరిశీలనలోకి తీసుకుంటుంది. ఎన్నికల వ్యయ పరిమితిని చివరిసారి రెండు వేల ఇరవై రెండులో సవరించింది ఈసీ. పంతొమ్మిది వందల యాభై రెండు తొలి లోక్సభ ఎన్నికల్లో ఒక్కో అభ్యర్థికి ఇరవై ఐదు వేల వరకే ఖర్చును అనుమతించారు. చిన్న రాష్ట్రాల్లో అయితే పదివేలే. తర్వాత దీన్ని సవరిస్తూ వచ్చారు. చట్టబద్ధమైన వ్యయ పరిమితితో పోలిస్తే ఒక్కో అభ్యర్థి చేసే వాస్తవ ఖర్చు కోట్లలో ఉంటుంది. వందలాది కోట్లు ఖర్చు చేసేవాళ్లు ఉన్నారు. నగదు, ఇతర కానుకల రూపంలోనూ ఓటర్లను ప్రలోభ పెడుతూ ఉంటారు. ఇదంతా అనధికారికంగా నడుస్తుంది. కేవలం నలభై లక్షలు మాత్రమే ఖర్చు చేసి ఎమ్మెల్యేగా గెలవగలరా? తొంభై ఐదు లక్షలతో ఎంపీ సీట్ సొంతమవుతుందా? ఈసీ పరిమితులు ఏ ఒక్క అభ్యర్థి అయినా పాటిస్తున్నారా? ఎన్నికల సీజన్ అంటేనే కోట్లాది రూపాయల వ్యాపారం. అన్నీ తెలిసినా ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తోంది? నోట్ల కట్టల ప్రవాహాన్ని అడ్డుకోవడం ఎందుకు సాధ్యం కావడం లేదు? వందల కోట్లు ఖర్చవుతున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారత్. అందుకే మన దేశంలో లోక్సభ ఎన్నికలు నిర్వహించడానికి భారీగా ఖర్చవుతుంది. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ఎన్నికలు మనవే అని పలు అధ్యయనాలు, నివేదికలు చెబుతున్నాయి. ఈసీ రూల్స్కు వాస్తవ ఎన్నికల వ్యయానికి తేడా చాలా ఉంది. ఎన్నికల సంఘం విధించిన పరిమితులు కోటి రూపాయల్లోపే ఉన్నాయి. కానీ అభ్యర్థులు, పార్టీలు వంద కోట్లు ఖర్చు పెడుతున్నాయి. ఈ విషయంలో ఇప్పటికైనా ఈసీ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.